హాయ్ ఫ్రెండ్స్, పన్నీరు జీడిపప్పు కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. చపాతీలోకి, వేడివేడి అన్నంలోకి, ఫ్రైడ్ రైస్లోకి చాలా బాగుంటుంది. ముందుగా పన్నీర్ తీసుకుని సాల్ట్, కారం, పసుపు వేసుకుని పన్నీర్ పట్టేలా బాగా మిక్స్ చేసుకోవాలండి. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని పన్నీర్ని వేయించి తీసుకుందాము. చూసారు కదండి, పన్నీర్ కలర్ అయితే ఎంత బాగుందో, వేగిపోయిందండి. ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇదే బాండీలో ఆనియన్ వేసేసుకుందామండి. దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు వేసుకుందాము. 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర వేసుకుని అన్నీ కలిపి వేయించుకుందామండి. వేగిపోయింది. టమాటా వేసుకుందామండి. టమాటా వచ్చి తొందరగానే మగ్గిపోతుంది, మరి ఎక్కువ వేగక్కర్లేదండి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందాము. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే సరిపోతుందండి. అంతా వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి వేసుకుని ఒకసారి కలుపుకుందామండి. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందామండి. చల్లారిపోయింది, మిక్సీ పట్టి తీసుకుందామండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు అదే బాండి క్లీన్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకుని దానిలో ముందుగా జీడిపప్పు అయితే వేగిపోయిందండి, తీసేసుకుందాము. ప్లేట్లోకి తీసేసుకుని ఇప్పుడు ఇదే బాండీలో పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని అవి వేగిన తర్వాత మిక్సీ పట్టుకున్న గ్రేవీ వేసుకోవాలండి. ఇదంతా బాగా వేగిపోవాలి. వేగిపోయిన తర్వాత ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. పచ్చివాసన పోయేంత వరకు వేపు తీసుకుందాము. వేగిపోయిందండి. ఇప్పుడు వేయించిన ధనియాలు, జీలకర్ర పౌడరు, గరం మసాలా పౌడర్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుని చిటికెడు పసుపు వేసుకుందాము. అంతా వేగిపోయిన తర్వాత 1 స్పూన్ కారం వేసుకుని ఒకసారి కలుపుకుందామండి. గ్రేవీ అయితే మొత్తం అంతా వేగిపోయింది, చూస్తున్నారు కదండి. వాటర్ వేసేసుకుందాము. ఈ వాటర్ వచ్చి కొంచెం మరుగుతున్నప్పుడు వేయించి పెట్టుకుని పన్నీర్ వేసుకుందామండి.
వాటర్ అయితే కొంచెం మరుగుతుంది కదండి, ఇంకా పన్నీర్ వేసేసుకుందాము. పన్నీర్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకుని ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. పన్నీర్ వేసిన తర్వాత వేయించి పెట్టుకుని జీడిపప్పు వేసేసుకుందాము. ఒకసారి అంతా మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుందామండి. ఒక 10 మినిట్స్లో పన్నీర్ జీడిపప్పు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూసారు కదండి, ఎంతో టేస్ట్ అయిన పన్నీర్ జీడిపప్పు కర్రీ ఎంత సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసుకున్నాము. రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి, బిర్యానీలోకి, ఫ్రైడ్ రైస్లోకి, అన్నిటిలోకి చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఈ పన్నీర్ కర్రీ జీడిపప్పు కర్రీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.